Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. Hyderabad ఎవరు వచ్చినా, ఎక్కడి నుంచి వచ్చినా సరే కంపల్సరీగా వాళ్ళు charminar దగ్గర ఉన్నటువంటి laad bazaar వెళ్ళి మహిళలైతే కంపల్సరీగా అక్కడ లక్క గాజులు కంపల్సరీగా కొనుక్కుని కానీ వాళ్ళు వెళ్ళరండి. ఇంకోటి ఏంటంటే ప్రత్యేకంగా ఈ లక్క గాజులు కొనుక్కోవడానికి Hyderabad వచ్చిన సందర్భాలు కూడా మనం చాలామంది చూసాం మనం. అయితే ఈ లక్క గాజు ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే charminar దగ్గర ఉన్నటువంటి laad బజార్లో ఈ లక్క గాజులకి gi tag వచ్చిందండి. అలా gi tag ఏంటంటే చూద్దాం. సెంట్రల్ గవర్నమెంట్లో ఒక మినిస్ట్రీ ఉందండి, అది కామర్స్ అండ్ ఇండస్ట్రీస్ మినిస్ట్రీ వాళ్ళు ఒక ప్రత్యేక ఉత్పత్తికి gi ట్యాగ్ని ఇస్తుంటారు. అంటే తరతరాలుగా అవి ఉత్పత్తి కాబడి ఉండాలి, అలాగే అవి వారసత్వంగా రావాలి, అది వాళ్ళకే ప్రత్యేక గుర్తింపు ఉండాలి. అటువంటి వాటికి gi tag వాడిస్తారు. gi tag రావడం వల్ల లాభం ఏమిటి? gi tag రావడం వలన వాళ్ళకి అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు వచ్చి ఇంకా బిజినెస్ ఎక్కువ అవ్వడానికి అవకాశం ఉందండి. మొత్తం తెలియని వాళ్ళందరికీ కూడా తెలుస్తుందన్నమాట gi tag అంటే వచ్చిందంటే. ఇప్పటికే తెలంగాణలో ఆల్రెడీ 16 వచ్చినాయి జిఐ ట్యాగ్లు. ఇది లక్క గాజులకి ఇది వచ్చిన దాంట్లో కలిపి 17 అయినాయి అండి. అంటే ఇదివరకు ఉదాహరణకు మీకు చెప్పడానికి మీకు haleem కానీ లేదంటే పోచంపల్లి ఇక్కత్, వీటికి ఇదివరకే gi tag వచ్చింది. ఎప్పుడైతే gi tag వచ్చిందో ఇది మొత్తం అందరికీ తెలుస్తుంది, ఈ వార్త అందరికీ తెలుస్తుంది. తెలియని వాళ్ళకు కూడా ఇది తెలిసి వాళ్ళు ఏదన్నా వెరిఫై చేసినప్పుడు కంపల్సరీగా ఇక్కడ వచ్చి కొనుక్కోవడానికి అవకాశం ఉందండి. మొఘల్ వంశస్థుల మహిళలు మాత్రమే వాళ్ళు ధరించేవారని, ఒక రెజిన్ పదార్థంతో తయారు చేసేటువంటి ఈ లక్క గాజుల్ని ఇది చాలా క్లిష్టంగా చాలా కష్టం అన్నమాట. ఇది దీనికి ఒక వైవిధ్యంగా ఉంటాయి ఇవన్నీ. ఇప్పటికి అనుగుణంగా ప్రజెంట్ జనరేషన్కి అనుగుణంగా మళ్ళీ దీని మీద స్టోన్స్ కానీ, ముత్యాలు, చమ్కీలు, రకరకాల ఆకారాలు వచ్చేసినవి, ఆ డిజైన్లు వచ్చేసినవి. ఇవి ఇప్పుడున్న జనరేషన్ ఇవి ఒక ఫంక్షన్లు వేసుకోవడానికి చాలా ఇష్టపడుతున్నారు అన్నమాట. ఓన్లీ ఒకప్పుడు మీకు రాజవంశీల మహిళలకే పరిమితమైనటువంటి ఈ లక్క గాజులు ఇప్పుడు ప్రతి కుటుంబ సభ్యులు కూడా, ప్రతి వాళ్ళు కూడా, ఆడవాళ్ళు, మహిళలు వాళ్ళ యొక్క ఫంక్షన్లో కానీ, బర్త్డే సందర్భంలో కానీ, పెళ్ళిళ్ళ సందర్భంగా కంపల్సరీగా వేసుకోవడం ఒక ఆనవాయితీగా వచ్చిందండి. ఇది చాలా ఆనందకరమైన విషయం. ఇది చాలా కష్టమైన పని. ఇది ఈ గాజులు తయారు చేయడం. రకరకాల డిజైన్లు ఉంటాయి, దాని మీద ముత్యాలు ఉంటాయి, చెంకీలు ఉంటాయి, స్టోన్స్ ఉంటాయి. ఇవన్నీ ప్రజెంట్ జనరేషన్ అనుగుణంగా కూడా తయారు చేయడం వీళ్ళ ప్రత్యేకత అన్నమాట.
ఇది రీసెంట్గా వీళ్ళు ఏం చేశారంటే, మనకి ఈ తెలంగాణ వాళ్ళు ఇక్కడ Hyderabad లో ఉంది కాబట్టి మద్రాస్లో అంటే చెన్నైలో ఈ జిఐ మినిస్ట్రీ ఉందండి. ఆ జిఐ సంబంధించినటువంటి రిజిస్ట్రీ ఉంది. అక్కడికి వెళ్ళి వాళ్ళు అప్లై చేసుకోవడంతో వాళ్ళు అంత ఈజీగా ఎవరు, వీళ్ళు ఇక్కడే పుట్టిందన్న దానికి రుజువులు కూడా వీళ్ళు చూపించాలి. అవన్నీ చూపించారు. 18 నెలల వెరిఫికేషన్ తర్వాత gi tag వచ్చింది. ఇది 17వ ఉత్పత్తి అనమాట. ఇది మొత్తం తెలుగు ప్రజలందరూ కూడా సంతోషించదగ్గ విషయం. దీనివలన మన తెలుగు ప్రజలందరూ కూడా, తెలుగు రాష్ట్రాల అందరూ కూడా పేరు ప్రఖ్యాతలు ప్రపంచవ్యాప్తంగా వస్తాయి. మనకి అంతర్జాతీయ మార్కెట్ పెరుగుతుంది. దీనివల్ల మనకి గుర్తింపు వస్తుంది. మరిన్ని ఉత్పత్తులకి మనకి gi tag రావాలని కోరుకుందాం. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.